వినాయకుడు అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది విఘ్నాల్ని తొలగించే దేవుడు అనమాట. అలానే ఆయుర్వేదానికి, జ్ఞానానికి, బుద్ధికి ప్రతీక అయిన మన వినాయకుడి గురించి మనం ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. విఘ్నాలు తొలగించే దేవుడు అనగానే మనకి ముఖ్యంగా వినాయకుడు అయితే గుర్తుకొస్తాడు అనమాట. అలానే దేవతలు సైతం ఫస్ట్గా వినాయకుడు పూజ చేసిన తర్వాత ఏ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. అలానే మనం వినాయకుడి పూజ మొట్టమొదటిగా ఎందుకు చేయాలి, వినాయకుడి జననం ఏంటి, ఆయన మన యొక్క విఘ్నాన్ని ఎలా తొలగిస్తాడు అనేది మనకి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చిన మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఫస్ట్ మనం వినాయకుడి యొక్క జననం గురించి అయితే మనం తెలుసుకుందాం. వినాయకుడి యొక్క జననం ఎలా జరిగింది అనేది. ఒకానొక టైంలో పార్వతీదేవి తను ఒంటరిగా స్నానం చేయడానికి సిద్ధమవుతుంది. పార్వతీదేవి ఎటువంటి శబ్దం కానీ ఎటువంటి అడ్డంకులు లేకుండా తను స్నానం చేయాలని అనుకుంది. అప్పుడే తన ఒంటి మీద ఉన్న పసుపు, చందనం వాటిని తీసి ఒక బొమ్మనైతే తయారు చేసింది. పార్వతీదేవి ఆ బొమ్మకి ప్రాణం పోసి తన కొడుకుగా భావించింది. అలానే ఆ బాలుడిని గడప దగ్గర పెట్టి తను స్నానం చేసే సమయంలో అక్కడికి ఎవరికి రాకుండా చూసుకోవాలని అని వినాయకుడికి ఆజ్ఞత ఇచ్చిందనమాట పార్వతీదేవి. అదే సమయంలో శివుడు అక్కడ గృహానికైతే వచ్చాడు. అప్పుడు వినాయకుడు లోపలికి పోవడానికి ఎటువంటి అనుమతి ఇవ్వకపోవడంతో శివుడికి చాలా కోపం అయితే వచ్చింది. పార్వతీదేవి దగ్గరికి శివుడిని పోనివ్వలేదని వినాయకుడి మీద చాలా కోపం అయితే వచ్చింది. అప్పుడు శివుడు తన యొక్క త్రిశూలం తీసుకొని వినాయకుడి యొక్క శిరస్సునైతే ఖండించాడు అనమాట. అప్పుడే అక్కడికి వచ్చిన పార్వతీదేవి తన బిడ్డను చూసి ఎంతో బాధతో, దీనంతో శివుడిపై చాలా కోపంగా అయితే ఉందన్నమాట. పార్వతీదేవి ఎంతో బాధతో ఉండడం చూసిన శివుడు ఇప్పుడు తను చేసిన తప్పును గుర్తించి పరిష్కారానికి దేవతల్ని ఆజ్ఞాపించాడు. అప్పుడు దేవతలందరూ కలిసి వెళ్ళి ఒక ఏనుగు తల తీసుకొచ్చి శివుడి ముందైతే ఉంచారు. శివుడు వినాయకుడికి ఏనుగు తల పెట్టి మళ్ళీ కొత్త జీవాన్ని అయితే ప్రసాదించాడు. అలానే తన దివ్యశక్తులను కూడా చాలా ప్రసాదించాడు. ఇది చూసిన పార్వతీదేవి తన బిడ్డ మళ్ళీ బతకడంతో ఆనందంతో ఉప్పొంగిపోయిందనమాట. ఈ సంఘటన జరిగిన తర్వాత శివుడు వినాయకుడికి ఒక వరమైతే ఇచ్చాడనమాట. మొట్టమొదటిగా ఎవరైతే వినాయకుడు పూజ చేసి ఆ తర్వాత కార్యక్రమాలు మొదలు పెడతారో వాళ్ళకైతే ఎటువంటి విఘ్నాలు కలగవని వినాయకుడికి అయితే ఒక వరమైతే ఇచ్చాడనమాట. అందుకని దేవతలు కానీ మనుషులు కానీ ఎవరైనా సరే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలన్నీ మొదలు పెడతారు.